ఏలూరు నియోజకవర్గ చరిత్రలో తనదైన శైలిలో ప్రజాసేవ చేసి చెరగని ముద్ర వేసుకున్న మాజీ ఎమ్మెల్యే దివంగత బడేటి బుజ్జి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కొనియాడారు. తన ఐదేళ్ల కాలపరిమితిలో తాను అనుకున్న లక్ష్యాలను సాధించి ప్రజల హృదయాల్లో శాశ్వత స్థానం సంపాదించేందుకు కృషి చేస్తానని స్పష్టం చేశారు. తనకు రాజకీయం శాశ్వతం కాదని, నమ్ముకున్న వాళ్లకు ప్రజలకు శాశ్వత మేళ్లు చేయాలన్నదే తన అభిమతమని పేర్కొన్నారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే దివంగత బడేటి బుజ్జి అరవై ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బుజ్జి విగ్రహానికి ఆయన సోదరులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఇతర నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే అభిమానులు, పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకుల సమక్షంలో ఎమ్మెల్యే చంటి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏలూరు నియోజకవర్గంలో అభివృద్ధితో కూడిన సుపరిపాలన అందించిన ఘనత మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జికే దక్కుతుందని పేర్కొన్నారు. తన తండ్రి బడేటి శ్రీహరిరావు, అన్న బడేటి బుజ్జి ఆశయాల సాధనకు రాజకీయాల్లోకి వచ్చానని, తన లక్ష్య సాధన దిశగా ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా కృషి చేస్తానని పేర్కొన్నారు. అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగితే విజయం తనంతట తానే వరుస్తుందన్నది తన నమ్మకమని ఆయన పేర్కొన్నారు. ప్రతి ప్రజా సమస్యను క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే పరిష్కార మార్గం తప్పక లభిస్తుందన్న నమ్మకంతోనే ప్రతి సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నానని అన్నారు. ఎమ్మెల్యేగా మొదటి సంవత్సరంలోనే దాదాపు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలను సీఎం సహాయ నిధి కింద పేద ప్రజలకు అందజేయడం ఎంతో ఆత్మ సంతృప్తిని కలిగించిందని చెప్పారు. కొంతమంది స్వార్థపరులు తమ స్వలాభం కోసం తమను కించపరిచేలా వ్యవహరిస్తున్నారని, అటువంటి వారి పట్ల జాగృతితో వ్యవహరించి నిరంతరం ప్రజలతో ఉంటూ వారి మన్ననలు పొందితే విజయం వరిస్తుందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఇరవై రెండు మందికి పద్నాలుగు లక్షల తొంభై నాలుగు వేల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను, ఇద్దరికి తోపుడు బండ్లను, నలుగురికి వీల్ చైర్లను, ఇద్దరికి కుట్టు మిషన్లు, ఇద్దరికి చెవిటి మిషన్లు, ట్రైసైకిళ్లు, ఒకరికి ల్యాప్టాప్, ఒకరికి వైద్యం నిమిత్తం పదివేల రూపాయలు, రెండు వందల యాభై మంది జూనియర్ కళాశాల విద్యార్థులకు యూనిఫామ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాలల్ finance corporation director Dasari Anjaneyulu, Eluru నగర టీడీపీ అధ్యక్షులు Chode Venkataratnam, ఈడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, deputy మేయర్లు వందనాల దుర్గాభవాని, పప్పు ఉమామహేశ్వరరావు, మున్సిపల్ మాజీ చైర్మన్ ఉప్పాల జగదీష్ బాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, సీనియర్ నాయకులు చల్లా వెంకట సత్యవరప్రసాదరావు, ఈతకోట శ్రీనివాసరావు, బెల్లపుకొండ కిషోర్, పాలడుగు రాజేంద్ర ప్రసాద్, పలువురు కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మా సోదరుడు బడేటి కోటరామారావు బుజ్జి గారు అరవై ఒకటో జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన బడేటి కుటుంబ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా, మీడియా సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. బుజ్జి గారు కానీ నేను కానీ ఈ అదృష్టం చేసుకున్నామంటే మా నాన్నగారు శ్రీహరిరావు గారు, జయరాఘవమ్మ గారు పుణ్యమే అని చెప్పి మీ ఇద్దరం కూడా అనుకోవడం జరుగుతుంది.
ఆ రోజున మా నాన్నగారు చనిపోయిన తర్వాత మీరు అందరూ అనుకుంటారు సరదాగా రావటం గెలవటం ఇవన్నీ ఇదవుతాయని. కుటుంబంలో అనేక ఒడిదుడుకులు అనుభవిస్తూ మరి మా నాన్నగారు చనిపోయిన తర్వాత ముప్పై సంవత్సరాలకి బుజ్జి గారు ఎమ్మెల్యే అవడం జరిగింది. దాని వెనక కఠోర శ్రమ ఉంది. ముప్పై సంవత్సరాల్లో చేసిన తర్వాత మరి నా మా నాన్నగారి కల ఆయన ఎమ్మెల్యే అవ్వాలనుకున్నది మా కుటుంబ సభ్యులందరూ కూడా అందరం కూడా ముప్పై సంవత్సరాల కష్టంతో బుజ్జి గారు మరి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. సరే, ఏదైతే ఆయన ఓటమి చెందినప్పటికీ కూడా ఆ ఓటమికి గల కారణాలు అనేకం ఉన్నాయి. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరిని కూడా నమ్ముతాడు. నమ్మటం వల్ల రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎవరు ఏం చేశారనేది మీ ఆత్మసాక్షికి మీ అందరికీ కూడా తెలుసు. నేను మొన్న కూడా చెప్పా, మీ గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోతానండి. నాకు రాజకీయం శాశ్వతం కాదు. ఎవరైతే నన్ను నమ్ముకున్నారో వాళ్ళే శాశ్వతం. వాళ్ళ గుండెల్లో ఉండిపోయేటట్టుగా నేను పని చేస్తానన్నాను. ఆ లక్ష్య సాధన కోసం నేనే నాకు తెలుసు, నా మనస్సాక్షికి తెలుసు నేను తప్పు చేస్తున్నానో ఒప్పు చేస్తున్నాను అనేది. నాకు తెలిసి నేను పుట్టి పెరిగాక ఈ రోజు వరకు నేను తప్పు అనేది చేయలే, ఎక్కడా చేయలే. ఏదన్నా చిన్న పొరపాటు జరిగినా దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసుకుని నేనే పిలిచి వాళ్ళని అనుకోకుండా ఎలా జరిగిందని నేను చెప్తాను. ఎందుకంటే కొంతమంది ఉంటారు సంఘ విద్రోహ శక్తులు, వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేయాలో ఆ విధంగానే ట్రీట్ చేయాలి. ఆ ఏ గ్రేడ్ మరి ఏలూరు నియోజకవర్గానికి మనం నాలుగో ప్లేస్ లో ఉన్నప్పటికీ కూడా ఏ గ్రేడ్ ఇచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి కార్యకర్తలు చేస్తున్నారనే ఉద్దేశంతోనే మీ క్లస్టర్ కానీ డివిజన్ కానీ అందరికీ కూడా మేము చెప్పి ఎందుకు చేయిస్తున్నామంటే ఇది చేస్తేనే మీకు గుర్తింపు ఉంటది, నాకు గుర్తింపు ఉంటది. భవిష్యత్తులో వంద సంవత్సరాల్లో కూడా ఎవరూ చేయలేనట్టుగా చేసి మీ అందరితో కూడా శభాష్ అనిపించుకుంటే మీరు కూడా రేపు పొద్దున మేము చంద్రన్ని వెనక తిరిగా ఇన్ని పనులు చేసామనేది మీరు కూడా గర్వకారణం చెప్పుకునేటట్టుగా మీ అందరికీ కూడా చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏలూరులో వచ్చారు. ఏలూరు వచ్చిన తర్వాత మున్సిపాలిటీగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్థానిక పన్నెండో డివిజన్లో పన్నెండో వార్డులో ఇక్కడ కొవ్వొత్తు గుర్తు మీద ఇండిపెండెంట్ గా వేసి కౌన్సిలర్ గా గెలిచి ఆ రోజున మళ్ళీ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి వైస్ చైర్మన్ గా ఉండడం జరిగింది. మళ్ళీ తర్వాత రెండు వేలలో మళ్ళీ ఇది రిజర్వేషన్ మారితే అక్కడ ఆరో వార్డులో నుంచి ఇరవై ఆరో వార్డులో నుంచి మళ్ళీ అక్కడ కౌన్సిలర్ గా పోటీ చేసి మళ్ళీ ఐదు సంవత్సరాలు వైస్ చైర్మన్ గా జరగడం జరిగింది. రెండు వేల ఐదులో మళ్ళీ కార్పొరేటర్ గా ఆరో డివిజన్ లో పోటీ చేసి కార్పొరేటర్ గా ఉంటూ ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ ఆ తర్వాత జనసేన ప్రజారాజ్యంలో పోటీ చేయటం, పశ్చిమ గోదావరి జిల్లాలోనే రెండో స్థానం రావటం, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఆయన ఎమ్మెల్యేగా గెలవటం, రెండు వేల పంతొమ్మిదిలో వాటిని చంద్ర బడేటి కోటరామారావు బుజ్జి గారు మనలో ఉన్న వాళ్ళు చాలా మంది ర్యాంక్ ట్రాక్ లో ఎక్కిస్తాం వల్లే ఆయన ఓటమి చెందాడు. అది నాకు తెలుసు. ఆయన ఏది పడితే అది ఇవ్వేవాడు, ఏది పడితే అది చేసేవాడు మహానుభావుడు. ఆయన నోట్లో మన్నుంది, మన నోట్లో కూడుంది. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఒక రోజు ముందు వెనక అక్కడికి వెళ్ళాల్సిన వాళ్ళమే. మరి అన్ని కూడా జాగ్రత్తలు తీసుకుని మొన్న ఎలక్షన్ లో బడేటి రాధాకృష్ణ చంటి గారు ఈ చెవితో వినేవాడు, ఈ చెవితో వదిలేసేవాడు. రాగరాజు గారు చెప్పినా వినేవాడు, అలాగే నాగరాజు అనేవాడు. నేను చెప్తే అన్న అలాగే అనేవాడు, పెద్దబాబు గారు చెప్తే అలాగే అనేవాడు. కానీ ఆయన ఏమి చెయ్యాలో అదే చేయబట్టే మనం అందరం కూడా దృక్పథంతో మంచి విజయాలు సాధించాం. బడేటి తోట రామారావు బుజ్జి గారిది ఒక చరిత్ర. ఆ చరిత్రని తిరగరాస్తానికే ఈ ధృవతార వచ్చింది.